శాతవాహన యూనివర్సిటీ అభివృద్ధికి 100 కోట్ల రూపాయలు కేటాయించాలని ఉమ్మడి జిల్లా ప్రజా ప్రతినిధులందరూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరతామని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. ప్రభుత్వం విద్యకి ప్రథమ ప్రాధాన్యత కల్పిస్తుందన్నారు. ఇటీవల ఉస్మానియా యూనివర్సిటీకి 1000 కోట్లు కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేశారన్నారు. ఉత్తర తెలంగాణలో చారిత్రాత్మక కరీంనగర్లో ఉన్నటువంటి శాతవాహన యూనివర్సిటీ భవిష్యత్ తరాలను తీర్చిదిద్దే ఈ యొక్క యూనివర్సిటీకి 100 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు ప్రతిపాదనలు చేయాలని వైస్ ఛాన్సలర్ కు మంత్రి సూచనలు చేశారు. అయితే ఆ ప్రతిపాదనను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి శాతవాహన యూనివర్సిటీ అభివృద్ధికి నిధులు విడుదలయ్యేలా కృషి చేస్తామన్నారు.
వైస్ ఛాన్సలర్ గారు ఇక్కడికి రావడం జరిగింది. వారు మొన్న ఇచ్చిన మొత్తం 70 సైకిళ్ళను ఇస్తా ఉన్నారు. వారికి ఈ సందర్భంగా ఒక సూచన, ఈ మధ్య 1000 కోట్లతోటి ఉస్మానియా యూనివర్సిటీకి అభివృద్ధికి ఇచ్చినప్పుడు శాతవాహన యూనివర్సిటీ అభివృద్ధికి కూడా ఒక 100 కోట్లతోటి ప్రతిపాదనలు చేయమన్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి విజ్ఞప్తి చేసి, శాతవాహన యూనివర్సిటీ ఇదొక చారిత్రాత్మకమైన ఉత్తర తెలంగాణ కరీంనగర్లో విద్యార్థులకు మార్గదర్శిగా భవిష్యత్ సమాజాన్ని తయారు చేసేది కాబట్టి ఒక 100 కోట్ల ప్రణాళికలు తయారు చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారిని అభ్యర్థిస్తాం. తప్పకుండా జిల్లా మంత్రులం అందరం కలిసి అది కూడా 100 కోట్లు శాతవాహన అభివృద్ధికి ముఖ్యమంత్రి గారిని అడిగేదానికి నివేదిక తయారు చేయమని చెప్పి వైస్ ఛాన్సలర్ గారిని కోరినాం.